Hi everyone, welcome to my channel Naga Jyothi creations. ఇవి కూడా 2 పీస్ శారీస్ అనండి. వాళ్ళు ఇలా టాప్స్ కుట్టమన్నారు. ఫస్ట్ నేను ఇలా బాగుండవేమో అని చెప్పేసి మీ ఇష్టం అన్నాను, కానీ వాళ్ళు పర్లేదు ఇలానే కుట్టండి అని చెప్పారు. సర్లే కదా అని చెప్పేసి కుట్టాను. కుట్టాక నాకైతే బాగానే అనిపించింది. మొత్తం 3 టాప్స్ కుట్టాను, 3 మీకు చూపిస్తాను. ఇదైతే లాస్ట్ టైం ఆల్రెడీ ఒకటి కుట్టేశాను అనమాట, ఎల్లోది. ఇది సెకండ్ వన్ అనమాట. నెక్ డిజైన్ వచ్చేసి వీ షేప్ ఇచ్చాను. నార్మల్గానే కుట్టాను, నేను ఏం పెద్దగా మోడల్స్ పెట్టలేదు. మనకి కనుక స్టిచ్చింగ్ వచ్చినట్లయితే ఈ 2 పీస్ శారీస్ చక్కగా కొన్ని కుట్టుకోవచ్చు, మనకు నచ్చినట్టు కుట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి, మనకు నచ్చిన కలర్స్ తీసుకొని. ఇది చూడండి ఎంత బాగుందో. మనం కుట్టుకునే పని అయితే క్లాత్ 50, లైనింగ్ 50, మనకు టాప్ వచ్చేసి 100 పడుతుంది అంతే. 100 రూపీస్ పెడితే చాలు, మనకు నచ్చిన డిజైన్లో మనం టాప్ కుట్టుకోవచ్చు. ఇలా కాదు అంబ్రిల్లా ఫ్రాక్ కావాలంటే దానికి 200 పెట్టాలి. శారీ వచ్చేసి 100 కదా, లైనింగ్ 100. ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా స్టిచ్చింగ్ నేర్చుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఖాళీగా ఉండే బదులు స్టిచ్చింగ్ చేయడం బెటర్ కదా. మనమే మనం కుట్టుకున్నా కానీ మనకు ఖర్చు తగ్గిద్ది. కొంచెం స్పెండ్ చేసి మిషన్ కొనుక్కున్నామంటే చాలు, మనమే మనం యూట్యూబ్లో చూసి కుట్టుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయి స్టిచ్చింగ్ గురించి.